palnadu జిల్లా కారంపూడి మండల శివారులోని సింగరేట్ల తండాలో నివాసముంటున్న బాణావతి గోపీనాయక్ 35, హనిమిబాయి 31 దంపతులకు ముగ్గురు పిల్లలు మాధురిబాయి, గాయత్రిబాయి, దేవాన్ష్ పొలం పనులు చేసుకునేవారు. గత కొంతకాలంగా భార్య హనిమిబాయి పేటసన్నిగండ్ల గ్రామానికి చెందిన ఒక ముస్లిం యువకునితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ నేపథ్యంలో కుటుంబంలో తరచూ గొడవలవుతూ వస్తున్నాయి. ఇదే విషయమై గొడవలు కాగా దాదాపు ఒక వారం రోజుల క్రితం భర్త గోపీనాయక్కి కూల్ డ్రింక్స్లో పురుగుల మందు కలిపి తాగించడంతో హాస్పిటల్లో చేర్పించారు. కారంపూడిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా వారు ఫలితం లేదు అనడంతో నరసరావుపేటలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. వారం రోజులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం చేసినా ఫలితం లేకపోవడంతో నిన్న అనగా 1వ తేదీ నాడు గోపీనాయక్ చనిపోయాడు. తమ కుమారుని చనిపోవడానికి తమ కోడలు మృతుని భార్య అయిన అనిమిబాయే కారణమని మృతుని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అమాయకుడైన తమ కుమారుడికి బలవంతంగా కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తమ కోడలు హనిమిబాయ్ మరియు ఆమె తల్లిదండ్రులు కలిసి తాగించి తమ కొడుకుని చంపేసి చిన్నపిల్లల్ని అనాథల్ని చేశారని కన్నీటి పర్యంతమయ్యారు. ఇంత జరుగుతున్నా తమకు సరైన న్యాయం చేయలేదంటూ మృతదేహంతో స్టేషన్ ముందు రోడ్డుపై బైఠాయించారు. పోలీస్ శాఖ వారు వారికి సరైన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
చేయాలి సార్. మా ముగ్గురు పిల్లలు ఎవరు లేరు మాకు అండ చెయ్యాలా. ఆడోలేందో గడ్డి మందు పెట్టింది సార్. గడ్డి మందు పెట్టి ఆసుపత్రికి తీసుకోవట్లేదు సార్. నేను చేశాను, నేను సంతకం వేశాను సార్ ఆసుపత్రిలో, అయినా చేరుకోలేదు సార్, చేరుకోలేదు. బతిలాడి కాళ్ళు పట్టి ఆసుపత్రికి చేశాను సార్. అయినా 3 లక్షలు పెట్టినా బతకలేదు సార్. అదే మాట దండం పెట్టానమ్మా కొంచెం చెప్పు అని నేను బతిలాడా చెప్పాను. 6 రోజులు ఉండాం, 6వ రోజు చచ్చిపోయాడు సార్. చచ్చిపోయినా మాకు ఏం న్యాయం చేయలేదు సార్. ఈ పిల్లలకి ఎవరు సాకాలి సార్? ఆ బతిలాడు 3 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీ మొత్తం తెచ్చాము సార్. బతుకుతాడా అని అయినా బతకలేదు సార్. మా మరిది ఒక్కడే మరిది సార్. ఆడపిల్లలు లేరు, ఎవరు లేరు మాకు, అండా దండా ఎవరు లేరు సార్. ఈ ముగ్గురు పిల్లలకి ఎవరు సాకాల?
ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఈ పిల్లలు ఉన్నారే, ఈ పిల్లల భవిష్యత్తు ఏంది? వాళ్ళ తాతకి వాళ్ళ అమ్మమ్మకి ఆల్రెడీ విజయవాడ మన ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ రిపోర్ట్ ఉంది. వాళ్ళ ఇద్దరు కళ్ళు కనబడవు. అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళ తాత కూడా రోజు తాగుతుంటారు. ఊళ్ళో ఏమైనా స్టేట్మెంట్ తీసుకోండి. అన్ఎక్స్పెక్టెడ్ ఆయన ఏమైనా పోతే ఆ ముసలిది ఉంటుంది, ఆ ముసలి భవిష్యత్తు ఏంది, నెక్స్ట్ ఈ ముగ్గురు పిల్లల భవిష్యత్తు ఏంది అని వాళ్ళు ఇప్పుడు ఈ ఊళ్ళో మొత్తం న్యాయం చేయడానికి వచ్చారు. అది 5 రోజుల క్రితం వచ్చేసి వాళ్ళ నాన్న వచ్చి కేసు పెట్టిపోయారన్న, పలానా పలానా వ్యక్తుల మీద డౌట్ ఉంది, వచ్చి నేను ఇలా మందు పెట్టారు అని స్టేట్మెంట్ తెలిపారు. దాని తర్వాత సాయంత్రం ఎమ్మెల్యే వచ్చేసి మన ఏఎస్ఐ గారు వచ్చేసి హాస్పిటల్కి వచ్చారు. దాని తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి తండా మొత్తం సెర్చ్ చేసుకుని వచ్చేసారు. నెక్స్ట్ డే వచ్చి ఎస్ఐ గారు వచ్చారు హాస్పిటల్ దగ్గరికి, స్టేట్మెంట్ దగ్గర మొత్తం పేషెంట్ తీసుకుని వచ్చేసారన్న. ఆ నెక్స్ట్ డేనే పేషెంట్ డెడ్ అయిపోయారు. డెడ్ అవగానే రాత్రి 9 గంటలకు 9:10 సంథింగ్ ఆ టైంలో వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ నుంచి gurajala మార్చికి పంపించారు. మార్చి నుంచి ఇలా 11ంటికి పోస్ట్ మార్టం అయింది. మన ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు ఎవరంటే అక్కడ పోస్ట్ మార్టం అయినందుకు ఒక చిన్న రిపోర్ట్ కూడా చిన్న
చెప్పి పంపించాలకే అయిపోయింది కదా. నేను నా కళ్ళకి విజయవాడ నుంచి ఫోన్ చేశారు ఆపరేషన్ చేయాలని. అప్పుడు ఈయన జ్వరంతో పడి ఉంటాడని చెప్పి తెలిసింది. అయ్యా రా, నేను చూపిస్తాను, జబ్బులు లేవు చూపిస్తా అంటే అక్కడ ఈ ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి చూపించాను. అయ్యా కావరు నీ కొడుకు అన్నారు, కావరు చెప్పారు. నేను ఇక్కడ పంపించి పోయాలకే కావరికైతే ముందు పెడతారు. అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు ఇద్దరు ఆలిమగులు, మా అక్క మా బావ గోపినాయక్ మీద ఎగబడ్డారు. గోపినాయక్ కొడుతుండంట, కొడుతుండంట. కొట్టేళ్ళకే అసలు మా బావకి చంపాల్సింది.
గొట్టలు కూడా పిసికారంట సార్.
అట్లాంటి వాళ్ళు ముగ్గురు కలిసి ఈయన మీద ఎగబడి కొట్టారు
గొట్టలు కూడా పిసికారంట.
కదా. మీరు పలక బాగుంది.